జూబ్లీహిల్స్ నియోజకవర్గ Somajiguda division Srinagar colony Nagarjuna committee హాల్లో దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సంతాప సభ నిర్వహించిన మాగంటి గోపీనాథ్ సోదరుడు మాగంటి వజ్రనాథ్ మరియు తల్లి మహానంద కుమారి ప్రజలు మాట్లాడుతూ మాగంటి గోపీనాథ్ గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారన్నారు.
అన్నా అన్నా ఆగా నాన్న, దండం పెట్టు, దండం పెట్టుకోండి.
మన మాగంటి విశ్వనాథ్ గారికి స్వాగతం.
స్టార్ట్ చేద్దాం. అందరికీ నమస్కారము. ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ, ఆడ మొగ అక్క చెల్లెలందరికీ నా నమస్కారములు. ఇక్కడ నాగార్జున నగర్ కమిటీ హాల్లో మా తమ్ముని యొక్క ఆత్మశాంతి గురించి జరిగిన సంతాప సభ బాగా బాగా జరిగింది. మీ అంతా మీ దయ వల్ల బాగానే చేశారు. ఇప్పుడు చాలా అంటే ఆయన లేని లోటు ఎవరు తీర్చలేరని మా ఆత్మలో ఉన్నాడు, మా మా మనిషి మా ఇంట్లో ఉన్నాడు. మా గోపన్న పోయాడంటే మేము నమ్మదలుచుకోలేదు, మా వెనకాలే ఉన్నాడని అంత ఇదిగా బాధలో ఉన్నారు. దాని గురించి మేము ఏంటంటే మేము చెప్తాం కాదు, మీరు కూడా ప్రజలు వెళ్తారు కాబట్టి మీకు కూడా తెలుసు. ఏంటంటే గోపీనాథ్ ఎక్కడ ఉన్నాడు అంటే ఉన్నాడు, ఇక్కడ ఉన్నట్టే ఉన్నా కానీ పోయాడని మాత్రం ఎవరు అనుకోవట్లేదు. దాని ఇది మాకు ఆదరణ వచ్చింది కానీ మా అంతటి మాకు వచ్చిన ఆదరణ కాదు ఇది. మా గోపీనాథ్ మంచి చేశాడు.
ఇక్కడ వచ్చిన అందరికి కూడా కృతజ్ఞతలు.
గోపీనాథ్ మీద ఎంతో ప్రేమతో మీరందరూ కూడా ఎక్కడి నుంచి అక్కడి నుంచి వచ్చి ఈ ఈ సంతాప సభ దిగ్విజయం చేశారు. బాగా మేము అనుకున్న దానికంటే కూడా మీరందరూ కూడా ఎవరెవరు ఎంత బాధపడుతున్నారు అన్నది మాకు అర్థమైంది మిమ్మల్ని చూస్తేను. కాబట్టి ఈ మీకున్నటువంటి బాధలు ఏదన్నా ఉంటే తీర్చడానికి గోపీనాథ్ వల్లేనే, గోపీనాథ్ అన్న కూడా వచ్చాడు, వాడితోటి మీకు కావాల్సినవన్నీ తీసుకుని అతన్ని మీ గోపీనాథ్ ఆదరించినట్టే ఇతను కూడా ఆదరించి మీరు చూడాల్సిందే చెప్పి నేను అడుగుతున్నాను.